హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో egg fried rice ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు 3 ఎగ్స్ తీసుకుని దీనిలో చిటికెడు సాల్ట్, చిటికెడు నల్ల మిరియాల పొడి వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక వెడల్పాటి కడాయి పెట్టుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం బీట్ చేసుకునే ఎగ్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిని మరీ ఫ్రై చేసుకోకుండా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మరలా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దీనిలో 1 స్పూన్ సన్నగా తరిగిన వెల్లుల్లి, 2 స్పూన్స్ సన్నగా తరిగిన బీన్స్, 2 స్పూన్స్ సన్నగా తరిగిన క్యారెట్, 2 స్పూన్స్ క్యాప్సికమ్ ముక్కలు, ఒక పండిన పచ్చిమిర్చి, చిటికెడు సాల్ట్ వేసుకుని హై ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా సాల్ట్ వేసి ఉడికించిన బాస్మతి రైస్ని చల్లారబెట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 spoon white pepper powder, 1 spoon black pepper powder, చిటికెడు Ajinomoto, 1 spoon vinegar, 1 spoon soya sauce వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసుకుని కలుపుకోవాలి.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, రెస్టారెంట్ స్టైల్లో egg fried rice ready.